వారి యొక్క భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, వారు ఏ విధంగా వారు వారి కెరీర్ని తీర్చిదిద్దుకోవాలన్నది ఈరోజు ఈ యొక్క ప్రోగ్రామ్, వన్ డే ప్రోగ్రామ్ చాలా ఉపయోగపడుతుంది. మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున ఎస్టీపీఐ కూడాను మరి మానవ వనరుల్ని ఒక ఆంటర్ప్రినర్షిప్ అంటే ఒక స్టార్టప్గా టర్న్ చేయడానికి ఎస్టీపీఐ కూడాను ఎంతో కృషి చేస్తుంది. ఆ కృషిలో భాగంగా మేము across India 25 centers of entrepreneurships పెట్టాం. దీని ద్వారా 1200 మంది స్టార్టప్స్కి సపోర్ట్ చేస్తున్నాం. వాళ్ళని ఏంటంటే ఒక ఇండివిజువల్ స్టార్టప్తో ఒక బిజినెస్ ఒక ఎంటిటీగా వారిని డెవలప్ చేయడానికి stakeholders, different different stakeholders collaborate అయ్యి మేమంతా కూడా సపోర్ట్ చేస్తున్నాం. ఇప్పుడు వైజాగ్లో కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్తో కొలాబరేట్ అయ్యి ఒక సిఓయు మేము ఇండస్ట్రీ 4 టెక్నాలజీస్లో మేము పెట్టాము. సో దాని ద్వారా అనేక మంది స్టార్టప్స్కి ఇక్కడ మేము సపోర్ట్ చేస్తాం అన్నమాట. మరి అవంతి కాలేజ్ స్టూడెంట్స్ కూడా మరి ఈ యొక్క మేము ఆల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇనిషియేటివ్స్లో వారు కూడా వారి తాలూకా నాలెడ్జ్ని అప్గ్రేడ్ చేసుకుంటూ, వాళ్ళ స్కిల్ సెట్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఏ విధంగా వారు వారు స్టార్టప్గా నర్చర్ అవ్వాలి అన్నది మేము ఈరోజు ఎక్కువగా ఫోకస్ చేసి పిల్లలకి వారికి
మీరు కూడా విన్నారు, కోర్ సబ్జెక్ట్స్ని నెగ్లెక్ట్ చేయొద్దు. కోర్ సబ్జెక్ట్స్లో చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. Be it electrical, electronics and mechanical సబ్జెక్ట్స్లో చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. కోర్ సబ్జెక్ట్స్లో చదువుకుంటూ IT skills కూడా పెంచుకుంటూ వాళ్ళ కెరియర్ని అభివృద్ధి చేసుకోవచ్చు అనే పాయింట్ నేను చెప్పడం జరిగింది. ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేసినటువంటి చైర్మన్ గారికి, మేనేజ్మెంట్కి, ఎందుకంటే ఇది it's not easy. Chairman గారు చెప్పినట్టుగా ఇంతమందిని తీసుకురావటం, ఎంతమంది ఈవెన్ 10 మంది ఈ సమావేశం వల్ల, ఈ ఈవెంట్ వల్ల వాళ్ళకి యాక్చువల్గా ఆ మోటివేషన్ వస్తే it is worth this entire event and the time that we all spend.
కింద
మరి ముఖ్యంగా మన విశాఖ జిల్లాలో, పూర్వ విశాఖ, ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో నర్సీపట్నంలో అవంతి ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టి 25 సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ రోజున సుమారు ఒక 8-9 టాప్ కంపెనీస్ నుంచి, మన ఇన్ఫోసిస్ కానీ టెక్ మహీంద్రా కానీ మిగిలిన కంపెనీల నుంచి వాళ్ళ సిఇఓస్ రావటం HR conclave. మరి దీనికి ముఖ్య అతిథిగా STP software technology partner of India.
ఎంవీ న్యూస్ కింద దించమని, MV news కింద దించమను.
మరి చాలా సంతోషం. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులందరికీ కూడా చాలా మంచి కమిట్మెంట్ తోటి మంచి క్యాలిబర్తో ఉంటారు. కానీ వాళ్ళకి ఏంటంటే కొంచెం ఎంకరేజ్మెంట్ తక్కువ. సో వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, వాళ్ళలో ఉన్నటువంటి ఇన్ఫీరియారిటీ ఆత్మీయత భావాన్ని తీసేసి, సో మీరు కూడా అర్బన్ ప్రాంత విద్యార్థులతో సమానంగా పోటీ పడగలరు. ఏది ఉద్యోగాలు సాధించే విషయంలో కావచ్చు, సార్ చెప్పినట్టు కొత్త స్టార్టప్స్ చేసే విషయం కావచ్చు అని వాళ్ళు ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి స్పందన కూడా మీరు చూశారు. మరి చాలా సంతోషం. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, గౌరవ ప్రధానమంత్రి గారు కానీ మరి ఎక్కువగా కంపెనీలు విశాఖపట్నం తీసుకొచ్చి విశాఖలో ఎక్కువ మందికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి లోకల్ పీపుల్ విశాఖ జిల్లాలో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ ఎక్కువ మందికి ఉపాధి దొరికే విధంగా వాళ్ళలో అవేర్నెస్, ఇంట్రెస్ట్, కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడానికి కార్యక్రమం పెట్టడం జరిగింది. దీన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా కంపెనీ ప్రతినిధులు హైదరాబాద్ నుంచి బెంగళూరు.